అటువంటి bowling. Very good bowling sir, very good bowling, very good bowling, very good bowling sir.
అన్న చెప్పే. Hello,
Very good bowling sir, bowling bowling sir. First over మన గౌరవనీయటువంటి మన నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సార్ గారు ఫస్ట్ ఓవర్ వేయడం జరుగుతుంది. అలాగే ఓపెనర్గా మన రజనీకాంత్ గారు, అలాగే శ్రీకాంత్ గౌడ్ సార్ గారు పాత్రికేయ మిత్రులు. రైట్ డిక్లేర్ చేయడం జరిగింది. అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. అందరినీ ప్లేయర్స్ అందరినీ కూడా మనం ఎంకరేజ్ చేయాలి. ఒక 2 run, 2 run.
మీరు లవ్వండి అన్న, ఫోర్ పోతుంది అది. తలుగుతే ఇయ్యరు, రెండే ఇస్తారు.
Umpire గారు 2 రన్స్ డిక్లేర్ చేశారు.
కూర్చోండి.
ఇది 2 రన్స్ సార్. ఇటు సైడ్ వస్తే డైరెక్ట్గా పడితే 4 runs sir.
కాదు, టూనేనట. కాదు కాదు, తలుగుతే కాదన్న ఆపిర్రీడా.
2 runs sir.
కాదు, ఆడ ఇయ్యలేరు. మనం లాస్ట్ వదిలేసారు. ఆడ పట్టుకుంటే కాదు, వెళ్ళిపోవాలా.
Very good bowling sir, very good bowling sir.
ఇప్పుడు లాస్ట్ ఆయన 4 century అవుతుండే, మనం ఆబ్జెక్షన్ చేసినాం కదా.
Extra sir ఇది ఆల్రెడీ సింగిల్
అవును, లేకుంటే అది 4.
జరిగింది. మన రజనీకాంత్ గారు చక్కటి బ్యాటింగ్ చేయడం జరుగుతుంది. శ్రీకాంత్ గౌడ్ గారు బ్యాటింగ్ చేస్తున్నారు.
ఓ ఓహో.
Very good sir, very good wicket sir, very good wicket. First wicket of the police department, very good sir.
ముందుకు పోతాడు.
ఏం పర్లేదు సార్, ఆల్రెడీ
ఎవరు పంపుతారే?
చక్కని ప్రదర్శన చేశారు బ్యాటింగ్ కూడా. అలాగే వెరీ గుడ్ సార్. ఫస్ట్ ఓవర్లో
ఒకటి బాల్కు వికెట్ పడ్డది, బ్యాట్స్మెన్ ఇద్దరు పడ్డది.
First over finish అయిపోయింది సార్. స్కోర్ వచ్చేసి 4 for 1, 4 for 1 sir. Second ball Satish sir గారు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే రాజు గారు బ్యాటింగ్లో ఉన్నారు. అలాగే రజనీకాంత్ గారు
ఏమో వేసేటట్టున్నావు.
చక్కని బౌలింగ్ అలాగే బ్యాటింగ్ ప్రదర్శన చేస్తున్నారు. Very good, very good batting sir. Good batting, good bowling and good batting sir. చక్కని బౌలింగ్ అలాగే చక్కని బ్యాటింగ్ ప్రదర్శనతో
ఈయన డిఫెన్స్ ఆడతాడు, 100 రన్లు కొట్టాలా. రజనీకాంత్ కాదు, స్లో ఆడతాడు ఆయన.
సెకండ్ ఓవర్ నడుస్తుంది.
ఓ.
Very good, very good sir. Already okay, not out, catch పట్టుకుని not out sir. Second over నడుస్తుంది sir.
అన్న చెప్పే.
Very good batting, very good batting sir.
Nagesh Reddy ఉన్నది.
Already very good batting sir. 4 runs ఇక్కడ, 4 రన్స్. అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. 4 రన్స్ మన పాత్రికేయ మిత్రులు.
3:30కి
స్కోర్ బోర్డు వచ్చేసి 7. Very good sir, very good,
అర్థమైందా? 3:30కి నాగేష్ రెడ్డి.
very good batting sir. Rajinikanth గారు V6 పాత్రికేయ మిత్రులు.
అరే కొట్టే బాల్ డిఫెన్స్ ఆడతాడేమో ఆయన.
No no single.
ఏమో టెస్ట్ మ్యాచ్ ఆడుతుండా? అది డిఫెన్స్ కొట్టేయాలా?
Sir ready sir.
ఈరోజు చాలా రోజులు అనుకుంటున్నట్టుగా ప్రెస్ అండ్ పోలీస్ మిత్రులతోటి, ప్రెస్ మిత్రులతోటి ఒకటి ఫ్రెండ్లీ మ్యాచ్, క్రికెట్ మ్యాచ్ ఆడడం జరిగింది. దీనిలో చక్కగా అందరూ తమ యొక్క ప్రదర్శనను చాలా చక్కగా ప్రదర్శించారు. దాంట్లో ఇప్పుడు బెస్ట్ బౌలరు, బెస్ట్ బ్యాట్స్మెన్కి అవార్డు ఇవ్వాలని నేను సిపిఆర్, గవర్నర్ సిపిఆర్ నిర్ణయించడం జరిగింది. ఈ నిర్ణాయక బాధ్యతను ప్రెస్ మిత్రులకు చెప్పడం జరిగింది. బెస్ట్ బ్యాట్స్మెన్ అండ్ బెస్ట్ బౌలర్కి ఒక ప్రజెంటేషన్. సతీష్, ప్రజెంటేషన్స్.
చాలా రోజులుగా సిపి సార్ మనతో ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ ఆడదాం అనుకున్నారు. ఇన్నాళ్లకు ఆ టైం దొరికింది. చాలా ఉత్సాహంగా సార్ కూడా 3 వికెట్లు తీశాడు.
యంగ్ బాయ్ లాగా, 18 ఇయర్స్ బాయ్ లాగా సార్ గ్రౌండ్లో ఉరకడం చూస్తే చాలా ఆనందం వేసింది. సార్ని చూస్తే మాకు కూడా ఒక ఉత్సాహం వచ్చింది గ్రౌండ్లో. సో ఇది మంచి వాతావరణం. ఇలాగే రానున్న రోజుల్లో కూడా ఇలాంటి మ్యాచ్లు ఆడాలని చెప్పేసి సార్ని కోరుకుంటున్నాం. ఉత్తమ బౌలర్ సిపి సార్, అలాగే బ్యాటర్
డిసైడ్ చేసారు, మాకు తెలియదు. ఆయన పేరంటే ఆయన పేరే డిసైడ్. చాలా 11 మంది ఉన్నారు. ఎవరు?
కిరణ్ గారు చక్కటి బ్యాటింగ్ చేశారు. హాఫ్ సెంచరీ కూడా పూర్తి చేశారు. మీరే ఉత్తమ బౌలర్ సార్, 3 వికెట్లు తీసారు సార్. మా దాంట్లో వికెట్స్ కూడా రాలేదు సార్. మమ్మల్ని కట్టడి చేశారు సార్ మీరు. మీరు మొదటి ఓవర్స్ చేసి మాలో మంచి మంచి బ్యాటర్లను మీరు కట్టడి చేశారు సార్, మీరు ఆడకుండా. Thank you sir, thank you very much. మమ్మల్ని అయితే 90 టార్గెట్కి అక్కడే ఆపేశారు. సో ఉత్తమ బౌలర్ సిపి సారే. మా దాంట్లో శ్యామ్ కూడా చక్కటి ప్రదర్శన ప్రదర్శించారు సార్. సో సిపి సార్ ఆదేశాల మేరకు శ్యామ్ గారికి ఉత్తమ బౌలర్ అవార్డు. సార్ మీ ప్రెజర్ మేరకు ఉత్తమ బ్యాటర్గా కిరణ్ గారు చాలా చక్కటి ప్రదర్శన చేశారు. హాఫ్ సెంచరీ కూడా కొట్టారు. 96 పరుగులు చేశారు. సిపి సార్ 3 వికెట్లు తీశారు. అయినా ప్రెస్ టీం నుంచి ఉత్తమ బౌలర్ని ఎన్నుకోమన్నారు. సార్ ఆదేశాల మేరకే మనం శ్యామ్ గారిని ఉత్తమ బౌలర్గా తీసుకున్నాం. ఉత్తమ బౌలర్ శ్యామ్ గారికి చక్కటి బహుమతి అందజేస్తున్నారు సిపి గారు, అలాగే ఏసీపీ గారు. అడిషనల్ కలెక్టర్ గారి చేతుల మీదుగా.
आज का शाम, आज का शाम शाम के నామ్.
సార్ మరి కెప్టెన్ గారికి ఏం లేదా సార్? సిపి సార్ కెప్టెన్ గారికి ప్రైజ్.
మీ అందరి అభిమానాలే కెప్టెన్ గారికి బహుమానాలు.
సార్, నిజామాబాద్ ప్రెస్ క్లబ్ పక్షాన సిపి సార్ టీం అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir. Thank you.
Thank you.